ప్రభుత్వ భూములను ఆక్రమించిన, అక్రమ మార్గంలో ప్రవేశించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ హెచ్చరించారు. నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపాడు రెవెన్యూ గ్రామ శివారులోని సర్వే నంబర్ పదకొండు ప్రభుత్వ భూమి పది ఎకరాల పదహారు గుంటలుండగా అందులో నాలుగు ఎకరాల ఆరు గుంటల భూమిని హైదరాబాద్కు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు అధికారులను తప్పుదోవ పట్టించి అక్రమ మార్గంలో పట్టా పొందారు.
ప్రభుత్వ భూములను ఆక్రమించిన, అక్రమ మార్గంలో ప్రవేశించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ హెచ్చరించారు. నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపహాడ్ రెవెన్యూ గ్రామ శివారులోని సర్వే నెంబర్ పదకొండు ప్రభుత్వ భూమి పది ఎకరముల పదహారు గుంటలు ఉండగా అందులో నాలుగు ఎకరాలు ఆరు గుంటల భూమిని హైదరాబాద్కు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు అధికారులను తప్పుదోవ పట్టించి అక్రమ మార్గంలో పట్టా పొందినారు. ఇటీ విషయమై జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం జాతీయ అధ్యక్షులు గాలెంక గురుపాదం మరియు గడ్డం వెంకటేశ్వర్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ విచారణ చేయవలసిందిగా నాంపల్లి తహసీల్దార్ను ఆదేశించగా విచారణ అనంతరం సర్వే నెంబర్ పదకొండులో ప్రభుత్వ భూమిని నాలుగు ఎకరాల ఆరు గుంటల హైదరాబాద్కు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెవెన్యూ అధికారులను తప్పుదోవ పట్టించి అక్రమార్గంలో పట్టా పొందినట్లు నిర్ధారణ చేసుకుని అట్టి భూమిని రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో స్వాధీనపరచుకోవడం జరిగింది. స్వాధీనం పరుచుకున్న భూమిలోకి అక్రమంగా ఎవరూ ప్రవేశించకుండా హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. నిబంధనలను అతిక్రమించి ఎవరైనా ప్రభుత్వ భూమిలోకి ప్రవేశించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రభుత్వ భూమిని పరిశీలించి ఇట్టి భూమి ప్రజా అవసరాల నిమిత్తం ఉపయోగపడుతుందని తహసీల్దార్ దేవసింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల తహసీల్దార్ గూగులోతు దేవసింగ్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ గుడిపల్లి విజయ, రెవెన్యూ సిబ్బంది, జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలెంక గురుపాదం, గడ్డం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏ బోర్డు పెడితే.
ఎండ లసకొడుతుంది పాడయ్యాలా.
పోయినసారి
తక్కువ ఉండే అప్పుడు.
ఇదే మనం రిజ్యూమ్ చేసుకున్నటువంటి నాలుగు ఎకరాల ఆరు గుంటల భూమి, పదకొండు సర్వే నెంబరు. దీంట్లో ఎవరైనా ప్రవేశించినచో మేము కఠిన చర్యలు తీసుకుంటాము. ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తి. ఇప్పుడు ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమాలకు, ఏదైనా స్కూల్స్ కానీ ఏదైనా వేరే డెవలప్మెంట్ యాక్టివిటీకి అయితే ఇది కేటాయించడం జరుగుతుంది. డిగ్రీ కాలేజ్ ఏదైనా డిగ్రీ కాలేజ్కి అయితే కూడా మేము దీన్ని కేటాయించి ఇక్కడ ఉపయోగించాలని ఆలోచనలో ఉన్నాము. అక్కడ స్కూల్లో ఏదో ఉందట, మీరు పంపిరు మాకు, మళ్ళీ ఎంఈఓ గారు వచ్చారు, పోలీసులు వచ్చారు.
ఓకే.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి చిట్టంపాడు రెవెన్యూ గ్రామ శివారులో ఉన్నాము. ఇక్కడ ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ పదకొండు వద్ద కొంతమంది అక్రమ మార్గంలో చేసుకున్న పట్టాను రద్దు చేసి ఇటు భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోబడింది. ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న భూమిలోకి ఎవరైనా ప్రవేశించినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసే వారి కోసం ఒకసారి ఏ విధంగా చర్యలు ఉంటాయో నాంపల్లి తహసీల్దార్ గూగులో దేవాసింగ్ గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు మనకు నాంపల్లి మండలంలోని చిట్టంపాడు గ్రామంలో ఇది ప్రభుత్వ అసైన్మెంట్ ల్యాండ్. దీన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యక్తులు హైదరాబాద్ వాళ్ళు ఖరీదు చేయడం జరిగింది. ఇది వంశపారంపర్యంగా తినాలి తప్ప ఎలాంటి క్రయ విక్రయాలు జరగకూడదు. సో ఈ క్రయ విక్రయాలను జరిపిన వాళ్లకు form one and two notice ఇచ్చేసి వాళ్ళ నుంచి ఎలాంటి ఆన్సర్ రానందున మేము ఈ భూమిని ఒక ఉత్తర్వుల ద్వారా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇట్టి భూమిలో మేము ఇవాళ నేమ్ బోర్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి భూమిలో ఎవరైనా ప్రవేశించినచ్చో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir. ఎవరు కూడా ఇలాంటి వాటిలో ఎలాంటి ఆక్రమణలకు గురి కాకుండా ఎవరైనా ఆక్రమణదారులు ప్రవేశించినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటారని తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా satya news ద్వారా తెలియజేస్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఆ చట్టపరమైన చర్యలకు పాల్పడకూడదని చెప్పేసి కోరుకుంటూ over to studio Venkateswarlu, Satya news.